అటువంటి నా పాత్రికేయ అందరూ కూడా పాదాభివందనం తెలియపరుస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజున వారందరినీ కూడా కలుసుకొని వారికి మద్దతు చెప్పి వారు చేసేటువంటి ఈ నిరసన ఆందోళన కార్యక్రమంలో నేను కూడా భాగస్వామి అవుతాను. ఎందుకంటే కొత్తగూడెం నియోజకవర్గంలో నాలుగు సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా చేస్తే చేసి చేశాను అంటే పాత్రికేయుల యొక్క మద్దతు ఎంతో ఉంది. నాకు చేదోడు వాదోడుగా, నేను కూడా వాళ్ళకి చేదోడు వాదోడుగా మరి ఎన్నో సంవత్సరాలు, నలభై యాభై సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో కలిసిమెలిసి ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే ఈ రోజున వాళ్ళు ఆ రోజు నుంచి చేస్తున్నారు, నిరసన చేస్తున్నారు, ఇళ్ల స్థలాల కోసం మరి ఎంతో పోరాడుతున్నారు. నా వంతుగా నేను వారి దగ్గరకు వచ్చి వారికి మద్దతు ఇచ్చి వారి నిరసన కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అవ్వాలి అని చెప్పేసి ఈ రోజు ఎన్ని పనులున్నా సరే హైదరాబాద్ పోయేటువంటి పరిస్థితి ఉన్నా నిన్న నేను పోవటానికి వీల్లేదు, ఇక్కడ వాళ్ళతోనే మాట్లాడిన తర్వాత మీరు హైదరాబాద్ వెళ్ళాలని చెప్పేసి హాస్పిటల్లో యాక్చువల్గా అపాయింట్మెంట్ ఉండే దాన్ని క్యాన్సిల్ చేసుకొని ఈ రోజున ఇక్కడికి వచ్చి మీ అందరినీ కలుసుకునేటందుకు ముందుకు వచ్చినటువంటి మాజీ మంత్రివర్యులు వనమా వెంకటేశ్వర గారు, వారితో పాటుగా మా సోదరిమణి మరి డైనమిక్ మున్సిపల్ చైర్మన్ మరి మన సీతామహాలక్ష్మి గారు, అదేవిధంగా మా సోదరిమణి మరొక డైనమిక్ శాంతి గారు ఎంపీపీ, ఎక్స్ ఎంపీపీ, అదేవిధంగా నా సోదరుడు మరి కొట్టి వెంకటేశ్వర గారు, అన్వర్ పాషా గారు, నాతో పాటు వచ్చినటువంటి పాల్వంచ నుంచి వచ్చినటువంటి కొత్వాల సత్యం గారు, మరి ఇంకా రాము గారు వైస్ చైర్మన్, రుక్మాందర్ బండారి, వేణు, గూడల బుచ్చయ్య గారు, అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తాను. నేను ఎందుకు ముందు తీసుకున్నానంటే వనమా వెంకటేశ్వరరావు గారికి వచ్చినందుకు, ఇక్కడికి వచ్చినందుకు వారికి క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్దామని వచ్చాము. సార్, పాత్రికేయులు గతంలో మరి ఎంతో మంది ఇక్కడ మరి ఎక్కడి నుంచో వచ్చడం కాకుండా ఇక్కడ స్థానిక ఉన్నారు కానీ ఎక్కడి నుంచో వచ్చి పొట్ట కూడి కోసం వచ్చి అహోరాత్రులు ఎన్నో రాత్రులు కష్టపడి వార్తలు సేకరించి రేయింబవళ్ళు మేము ఉన్నాము అని చెప్పేసి ముందుకు వచ్చి సమాజంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని వెలుగులో తీసుకొచ్చి సమాజానికి తోడ్పడుతున్నటువంటి పాత్రికేయ సోదరులు ఆందోళన చేయటం చాలా బాధ అనిపిస్తూ వారికి వృత్తాభక్తిగా మా చేతనంత కొరకి టీఆర్ఎస్ పార్టీ కొత్తగూడెం నియోజకవర్గం నుంచి పూర్తి మద్దతు ఇవ్వటానికి అందరం కూడా ముందుకు వచ్చామని మనం చేస్తా ఉన్నా. ముందుగా గతంలో మీరు వనమా మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల ఐదులోనే ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారితో గొడవపడి, నాకు బాగా తెలుసు, కోనేరు రంగారావు క్లుప్తంగా చెప్తున్నాను, మీరు కూడా క్లుప్తంగా చెప్పండి, ఎందుకంటే వాళ్ళందరూ పాపం ఎప్పటి నుంచో తెల్లవారుజాము నుంచి ఈ కార్యక్రమం స్టార్ట్ చేశారు. మీరు కూడా రెండు మూడు మాటలు చెప్పండి, ఎందుకంటే మళ్ళీ ఇంకా చాలా కార్యక్రమాలు వేరే వాళ్ళు కూడా వీళ్ళని మరి మద్దతు ఇవ్వటానికి వస్తున్నారు, బాగుండదు. అందుకని మీరు గతంలో ఉన్నప్పుడు మీ చేతనంత వరకు ఆనాడు కోనే కోనేరు రంగారావుతో నిమ్జా కలెక్టర్ గారితో మాట్లాడి పాల్వంచ కొత్తగూడెంలో మీ హయాంలో దాదాపు ఎనభై మందికి మరి ఇళ్ల స్థలాలు ఇవ్వటమే కాకుండా పక్కా గృహాలు కట్టించి ఇవ్వటం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇరవై సంవత్సరాలు అయినా అయినా కూడా ఈ ఈ ఇరవై సంవత్సరాల్లో ఎంతో మంది ఎమ్మెల్యేలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కూడా మళ్ళీ వారికి ఇళ్ల స్థలాలంటూ రాలేదు. దానికి మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మీరు మరి ముందుకు వచ్చి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, వాళ్ళు ఆ రోజు నేను ఇచ్చాను మళ్ళీ నేనే ఇవ్వాలి అని చెప్పేసి మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మున్సిపాలిటీలో పది ఎకరాలు మంచి బ్రహ్మాండమైనటువంటి ల్యాండ్ గంగా హుసేన్ బస్తీలో పది ఎకరాల ఎనిమిది ఎనభై పద్దెనిమిది కుంటల ల్యాండ్ని మీరు ఎలాట్ చేపించి ప్రభుత్వంతో మాట్లాడి ఎలాట్ చేపించి మరి అంతా చదువు చేసి అన్ని చేసినటువంటి పరిస్థితులు మున్సిపాలిటీలో కూడా సీతామహాలక్ష్మి గారి ఆధ్వర్యంలో మరి తీర్మానం చేసి వాళ్ళకి ల్యాండ్ని కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. వారికి అన్ని లైన్లు కుదిర్చేటువంటి సమయంలో కొన్ని అనివార్య కారణాలు, ఎన్నికలు రావటం, కొంత కొన్ని కొన్ని ఇబ్బందులు అవ్వటం అది కుంటుపడింది. దాన్ని మళ్ళీ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు పదిహేను నెలలు అయింది. అప్పటి నుంచి కూడా వీళ్ళందరూ యూనియన్లకు అతీతంగా అందరూ కూడా అదేసారి వేదికను అలంకరించినటువంటి పెద్దలు గౌరవనీయులు బీజేపీ నూతనంగా ఎన్నికైనటువంటి.